Anakapalli జిల్లా రాజయ్యపేటలో హైటెన్షన్ నెలకొంది. బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా మత్స్యకారుల ఆందోళనకు కొనసా ఆందోళన కొనసాగుతోంది. మత్స్యకారులకు వైసీపీ మద్దతు తెలిపింది. దీక్షా శిబిరానికి వైసీపీ ముఖ్య నేతలు చేరుకున్నారు. రాజయ్యపేటలో బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్న వారికి వైసీపీ నేతలు బొత్స, కన్నబాబు, అమర్నాథ్ సంఘీభావం తెలిపారు. అటు ఆందోళనలు చెలరేగకుండా రాజయ్యపేటలో పోలీసులు పహారా కాస్తున్నారు. అనకాపల్లి జిల్లా రాజయ్యపేటలో ప్రస్తుతం హైటెన్షన్ వాతావరణం నెలకొంది. బల్క్ డ్రగ్ పార్క్ ని వ్యతిరేకిస్తూ మత్స్యకారులు ఆందోళనకు దిగారు. రోడ్డుపై బైఠాయించి వారి నిరసన తెలుపుతున్నారు. బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేయొద్దంటూ కూడా వారు రోడ్డుపైనే పడుకుని మనకి కనిపిస్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇదే విషయానికి సంబంధించి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
శాసనసభ్యులు ఆ రోజు ఎన్నికలకు వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళతో పాటు వచ్చిన నాయకులు వాళ్ళు చెప్పిన మాటే ఈ మాట అండి, ఇది మాది కాదండి అని చెప్పి పాప అమాయకంగా ఆ సోదరి చెప్పారు. మా పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆదేశం ప్రకారం వచ్చిన మా తాలూకా పార్టీ తాలూకా విధానం కూడా మీకు తెలియజేస్తాం. ఏ పరిశ్రమ రాష్ట్రం పరిశ్రమ అభివృద్ధి చెందాలనే కోరుకుంటాం. కానీ ఆ ప్రాంత ప్రజల తాలూకా మనోభావాల్ని, ఆ ప్రాంత ప్రజల తాలూకా ఆ ఆలోచనని, వారి విధ వాళ్ళ తాలూకా అభిప్రాయాల్ని గౌరవిస్తూ వాళ్ళు ఒప్పించి వాళ్ళు మెప్పించే కార్యక్రమాన్ని చేయాలి. అంతేగాని అధికారం ఉంది కదా అని చెప్పని పోలీసు జులుంతోనో అధికార బలంతోనో ఆ మతంతోనో ఆ కార్యక్రమం చేస్తానంటే అది మాత్రం ప్రజాస్వామ్యంలో తగదు, తగదు, తగదు. అందుకే వాళ్ళు చేస్తున్న పోరాటానికి మేము సంఘీభావం తెలపాలని ఇక్కడికి వచ్చాం. పూర్తిగా కూడా వాళ్ళ పోరాటానికి మద్దతు ఇస్తున్నాం, మద్దతు ఇస్తున్నాం. వాళ్ళ ఆలోచన ప్రకారము, వాళ్ళ విధ వాళ్ళ తాలూకా అభిప్రాయ ప్రకారము ఇక్కడ ఈ కార్యక్రమం ఇంకా రాబోయే కాలంలో జరగాలి తప్ప వాళ్ళకి అభీష్టంగా జరిగిన ప్రతి దానికి కూడా మేము మా పార్టీ వ్యతిరేకిస్తుంది. మేము పూర్తిగా వైఎస్ఆర్సీపీ మద్దతుగా ఉంటుంది. పార్టీ పార్టీ మాటగా మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాటగా మరి మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తాం.
సార్, ఇక్కడికి ఏమన్నా జగన్ గారిని తీసుకొచ్చే అవకాశం కానీ ఆయన వచ్చే అవకాశం కానీ ఉందా
వాళ్ళ వాళ్ళు అడిగారు, వాళ్ళ వాళ్ళ వాళ్ళు కోరారు. తప్పకుండా తప్పకుండా ఈ విషయాన్ని ఆయన చెప్పి అవసరం అనుకుంటే తప్పకుండా ఆయన కూడా వస్తారు.
సార్? విశాఖలో రిషికొండ ప్రకృతి విధ్వంసం అన్నారు, వెనక చూస్తే మొత్తం కొండలన్నీ కూడా తవ్వేసి విధ్వంసం చేస్తున్నారు. మరి దీన్ని ఏమనాలి సార్?
మరి అందుకే ఇక్కడ ఇక్కడ విషయంలో మేము ప్రభుత్వంకి నిలకడ లేదు. ప్రభుత్వంకి వచ్చి ఎన్నికలప్పుడు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట.
దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ప్రజా తాలూకా సంక్షేమం కానీ, శ్రేయస్సు కానీ, ప్రజల మా ప్రజల తాలూకా తాలూకా ప్రాణాలు కానీ వాళ్ళకి లెక్కలేదు, పర్యావరణం లెక్కలేదు. వాళ్ళ ఆలోచన అంతా ఒకటే, దోచుకో దోచుకోవడం దాచుకోవడం, ఈ రెండు కార్యక్రమాలు తప్ప ఇంకో కార్యక్రమం ఈ కార్యక్రమం ఇవాళ అధికారంలో తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడికి కానీ, ఆ కూటమిలో ఉన్న పెద్దలకు కానీ, వాళ్ళతో ఉన్న తాబేదారులకు కానీ, కింద స్థాయి నాయకులు కానీ అందరిది ఒకటే సింగిల్ పాయింట్ ఎజెండా. ఆ నేపథ్యంలో ఇవన్నీ జరుగుతున్నాయి.
సార్ సార్ రోడ్లకు కానీ పర్యావరణానికి కానీ డ్రైనేజీలకు కానీ ఇంతవరకు దేనికి పర్మిషన్ లేవు.
పదమూడు పంతొమ్మిది మధ్య కదా సార్.
కానీ నిర్మాణాలు చాలా వేగంగా జరుగుతున్నాయి. అంటే ప్రజాభిప్రాయానికి విలువ లేదనా ఏంటి అసలు?
అదేనండి, అదే ప్రజాభిప్రాయం విలువ లేదు, దురదృష్టం ఇదే. అధికారం ఉన్నప్పుడు ఓ మాట, అధికారం ఉన్నప్పుడు ఓ మాట. నేను చెప్తున్నాను కదా, అదే అదే అడిగితే వీళ్ళ మీద వచ్చి అడిగిన వాళ్ళ మీద వచ్చి ఎదురుదాడి చేయడం, ఎదురుదాడి చేయడం అంతే తప్ప ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి, కార్యక్రమం చేయాలన్న ఆలోచన ఇవాళ ఈ ప్రభుత్వానికి లేదు.
సార్, చిన్న గ్రామానికి మూడు వేల మంది పోలీసులు అవసరం సార్? చిన్న గ్రామం.
మీరు మీరు వాళ్ళు అడగండి, అవసరమా లేదండి. మీ అందరూ టెర్రరిస్టులు అండి, మీ అందరూ ఇప్పుడు ఈయన నేను ఈయన మీ అందరం ఒక టెర్రరిస్టులు మనం. ఎందుకని అంతమంది లేదు? లాండ్ ఆర్డర్కి అవసరం, ఎంతమంది అవసరం? ఆఫ్టర్ ఆల్ ఒకరు సీఏ, లేకపోతే సీఏ గారితో పాటు ఒక ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్లు, లేదు నియోజకవర్గంలో ఉన్న అందరూ ఒక డిఎస్పీ, that is enough. కానీ ఎంతమంది ఎందుకండి? నేను ఎప్పుడు చూడలేదు గృహ నిర్మాణం ఎందుకండి?
గృహ నిర్బంధాలు.
నేను ఎప్పుడు చూడలే. ఎప్పుడైనా చెప్పనండి, గత ఐదు సంవత్సరాలు ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు జరిగాయని చెప్పి చెప్పండి ఎప్పుడైనా? ఎందుకు
పనులు ఆపుతామని ఆలేగా చెప్పారు.
వాళ్ళ వాళ్ళు ఆపుతున్నారు.
ఆవిడే చెప్పింది, ఆవిడే చెప్పింది.
నేను మొన్న మొన్న ఇప్పుడు టీవీలో చూశాను, వచ్చారు ఎవరు ఇక్కడ ఉన్న స్థానిక.